Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఈ vlog ఏంటి అంటే మార్నింగ్ టు ఈవినింగ్ vlog అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చేసి అయితే రోజు మార్నింగ్ రొటీనే అనమాట. కొంచెం ఒక గ్లాస్ వాటర్లో మంచిగా చియా సీడ్స్ వేసుకొని అవి కొంచెం నానిన తర్వాత అందులో కొంచెం అంత అల్లం అండ్ కొంచెం అంత జీలకర్ర, ఒక నిమ్మ చెక్క అయితే పిండుకొని అయితే మంచిగా తాగుతా అనమాట. ఎందుకంటే మనకు చియా సీడ్స్ అయితే హెల్త్కి చాలా మంచిది అనమాట. అండ్ ఈ మధ్య అయితే డైలీ ఇలానే అలవాటు చేసుకున్నా, కొంచెం వెయిట్ తగ్గనీకి అని చెప్పేసి అయితే కొంచెం అలవాటు చేసుకున్నా అనమాట. అండ్ అది వచ్చేసి అయితే నా జ్యూస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి అయితే మా ఆయన జ్యూస్ అనమాట. ఇక్కడ ఏంటి అంటే కొంచెం అంతా తులసి ఆకు అండ్ కొంచెం అంతా ఓమాకు అయితే మంచిగా మా ఇంట్లోనే ఉందిలే చెట్టు, ఓమ చెట్టు కూడా ఇంట్లోనే ఉంది. మంచిగా వాటిని అయితే కడిగి కొంచెం ఇసుక లేకుండా మొత్తం కడిగి ఇట్లా జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట మా ఆయన కోసం. అందులో వచ్చేసి అయితే కొంచెం నల్ల జీలకర్ర అండ్ కొంచెం అంతా అల్లం అయితే డైలీ అయితే అల్లం మార్నింగ్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. అసలు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట నిజంగా. అండ్ ఇందులో వచ్చేసి అయితే కొంచెం అంతా నల్ల జీలకర్ర అండ్ ఒక రెండు చెక్కలు అయితే అల్లం అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని అయితే వేసాను అనమాట. అండ్ ఈ జ్యూస్ ఏంటి అంటే మా కన్నయ్య కోసం అనమాట. ఓమాకులే కొంచెం వాటిని వేడి చేసుకొని ఒక ప్లేటు మంచిగా పొయ్యి మీద పెట్టుకొని ఇవన్నీ మంచిగా కొంచెం వేడి చేసుకొని అందులో అయితే జ్యూస్ తీసుకొని మా కన్నయ్యకైతే తాపించానమాట. అసలు ఈ మధ్య కంటిన్యూగా ఒక వన్ వీక్ నుంచి మనకి యాంటీబయాటిక్లు ఈ టానిక్లు అయితే వరుసగా ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే యాంటీబయాటిక్లు అంత మంచిది కాదు కదా, అసలు అవి వాడనే వాడొద్దు ఎక్కువ. ఎందుకంటే మనకు ఎక్కువ బాగా ఇక తగ్గలేని మూమెంట్లో ఉంది అనుకుంటే అప్పుడే ఇవ్వాలి పిల్లలకి. అసలు ఇప్పటి నుంచి కూడా యాంటీబయాటిక్లు ఎక్కువ వాడొద్దు అని చెప్పేసి అది ఏదైనా కొంచెం ఉన్నప్పుడే తగ్గియాలని చెప్పేసి అయితే ఇలా అయితే మనకి బాగా జలుబు ఉండే, అందులో ఒకటి మళ్ళీ బాగా దగ్గు వస్తుంది. దగ్గుకు కొంచెం మనకి ఓమా అయితే బెటర్ ఉంటుంది కదా అని చెప్పేసి వాడికి కూడా కొంచెం అంతా ఇట్లా జ్యూస్ అయితే దీంట్లో నుంచి తీసి తాపించాను అనమాట. అండ్ వాడు మంచిగానే తాగాడు, వానికి ఏం తెలుసు ఇప్పుడు అన్నీ తాగుతూనే ఉంటాడు. అండ్ మేము జ్యూస్ చేసుకుంటేనే వాడు తాగుతూ ఉంటాడు ఆ అని. ఇంకా కొంచెమే, ఎక్కువ కూడా తీసుకోలేదు. వాని డబ్బాలో కొంచెం అంతా హాఫ్ ఒక టూ ఎంఎల్ అట్లా మంచిగా తాపించాను అనమాట. వాడు తాగనని కూడా ఏమనలేదు, మంచిగానే తాగిండు. బాగా వస్తుంది దగ్గు, అందుకని చెప్పేసి కొంచెం ఉన్నప్పుడే తగ్గియాలని చెప్పేసి అయితే పరిగడుపునే తాగిచ్చేసాను అనమాట. అండ్ ఈ జ్యూస్ అయితే మా చిన్నుగాని తాగమంటే మాత్రం అస్సలు తాగడనమాట. వాళ్ళు టానిక్లు అయితేనే తాగుతారు, ఇవైతే తాగరు. రిక్వెస్ట్ చేయంగా చేయంగా అప్పుడు తాగుతారు అనమాట. ఓకే అంటా ఉంటారు, మీకంటే చిన్నోడు తమ్ముడు తాగుతలేడా చూడు అని అంటాడు. వానికి టేస్ట్ ఏం తెలుసు మమ్మీ అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట.
అండ్ మనకు నల్ల జీలకర్ర అనేది చాలా రేర్గా దొరుకుతుంది. అండ్ నేను కూడా వరంగల్లో తెచ్చుకున్నాను అనమాట. అది పూజ స్టోర్లో తెచ్చుకున్నాను. అంటే మనకు అన్ని ఉంటుందా ఉండదా అని డౌట్గానే అడిగాను అనమాట మనకు పూజ స్టోర్లో. అంటే నార్మల్గా నేను మొన్న హన్మకొండకి వెళ్ళాను. మా కన్నయ్యకి లక్కకాయ కట్టించుకురావడానికి వెళ్ళినప్పుడు మనకి ఊదేమని పొగేయమని చెప్పారనమాట. అందులో షాప్లోకి వెళ్ళాను. అంటే ఉంటుందా ఉండదా అని డౌట్ తోటి అడిగాను. దాంతోపాటు ఊదుతో పాటు ఇది కూడా అడిగాను అనమాట. అంటే ఇంకా అక్కడ ఉంటే తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ మధ్య ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి అయితే మా కన్నయ్య హెల్త్ అయితే అసలు సరిగ్గా ఉండట్లేదు. అందుకని చెప్పేసి అయితే లక్కకాయ అనేది కట్టించుకొచ్చాను అనమాట. అంటే నార్మల్గా పిల్లలకి ఉండాలి లక్కకాయ, ఎందుకంటే వాళ్ళకి ఓకే మహిళలని మనకి ఇంకా ఏమేమో అంటారు కదా. అసలు చిన్నపిల్లలు వాళ్ళు ఒక one year two year three years అయ్యే పిల్లల దాకా అసలు ఫుల్ టెన్షన్ అవుతుంది అనమాట. ఎవరికైనా ఎవరైనా చనిపోయిన కాడికి తీసుకుపోయినా ఇబ్బందే, మ్యాచ్ డే ఫంక్షన్ తీసుకుపోయినా ఇబ్బందే, ఎవరికైనా ఇయ్యాలన్నా ఇబ్బందే. నిజంగా చాలా వరకు ఇయ్యకపోతేనేమో ఇస్తలేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ లోపల వచ్చేటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి అన్నీ మనం చెప్పుకోలేం కదా నిజంగా. అందుకని చెప్పేసి అయితే ఖచ్చితంగా లక్కకాయ అనేది కట్టియాలన్నమాట. నేను మా పిల్లల పెద్ద పిల్లలకు కట్టించాను. అంటే వీడంటే మంచిగానే ఉన్నాడు కదా ఎందుకు అని చెప్పేసి అంత నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఇక మొన్నటిసారి అయితే కట్టించుకొచ్చాను ఫస్టే. కట్టించుకొచ్చినప్పుడు ఏంటంటే తెల్లారే విరిగిపోయింది అది. అసలు అందరం షాక్ అయినాం, ఏంది అసలు అలా ఇరిగేసరికి. అసలు మళ్ళీ మళ్ళీ వెళ్ళాను అనమాట నేను తనని. అంటే ఆ పూజారి గారిని అడిగాను అనమాట, ఇట్లా అయితే ఇట్లా ఇరిగిందంటే ఏం కాదులే అమ్మ మంచిది, మీద ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది, ఇప్పటి నుంచి మంచిగా ఉంటాడు, ఇప్పుడైతే కంటిన్యూగా పొగేయండి అని చెప్పేసి లక్కకాయ కట్టి పొగేయమని ఊదైతే వాళ్ళు కొంచెం అంత ఇస్తారు ఊదు, మనం బయట కొనుక్కొని మళ్ళీ అందులో ఒక హండ్రెడ్ రూపీస్ అయితే మనకు చాలా వస్తుంది. ఒక వన్ మంత్ టూ అసలు పిల్లలకైతే డైలీ వేయాల్సిందే, స్నానం చేయించగానే పో పొగనైతే ఖచ్చితంగా వేయాలన్నమాట. ఊదు పొగ ఏదైనా ఉన్నా కూడా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా. అయితే పూజారి గారు అదే చెప్పాడనమాట. తను మంత్రించి కొంచెం అంతా ఊదు పొగ అయితే ఊదైతే ఇచ్చాడనమాట. నేను అందులో ఇంకో హండ్రెడ్ రూపీస్ ఇది కొనుక్కొని ఇందులో కలిపి డైలీ పొగేయమ్మ పొద్దున సాయంత్రం అని చెప్పేసి చెప్పారనమాట. ఏం కాదు లక్కకాయ ఇరిగితే మంచిదే, ఏమన్నా మీద తనకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది వెళ్ళిపోయినట్టే, ఇప్పటి నుంచి మంచిగా యాక్టివ్గా ఉంటాడమ్మా అని చెప్పేసి చెప్పారనమాట. కొంచెం ధైర్యం వచ్చింది ఇంక అప్పటి నుంచి. అస్సలు వానికి ఈ మధ్య ఒక వన్ మంత్ నుంచి ఊకే హన్మకొండకి మా ఊరికి హన్మకొండకి మా ఊరికి తిరగడే తిరుగుడు అయిపోయిందనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కానీ అసలు ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర లేను. ఊకే తిరుగుడు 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 ఎండలో తిరిగామన్నమాట. అమ్మో నిజంగా అసలు ఫుల్ భయమేసింది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏదైనా అయితే అస్సలు తట్టుకోలేము, మనకి ఏదైనా ఏదైనా అయినా కూడా తట్టుకోగలుగుతాం కానీ పిల్లలకి ఏదైనా అయితే అస్సలు తట్టుకోలేము అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక కొంచెం యాక్టివ్గానే అయ్యాడులేండి.
ఇంట్లో అయితే మంచిగా ఒక చిన్న ఉయ్యాలైతే కట్టాను. అది మనకు మామూలుగా దొరుకుతుంది కదా బయట, ఆ ఉయ్యాలైతే కట్టాను అనమాట. మంచిగా చిన్నప్పుడే అసలు యాక్చువల్గా అయితే ఉయ్యాల కట్టేదాన్ని, తొట్టె మామూలుగా అంటే ఉయ్యాలంటే తొట్టె అనమాట. పైన మనకి స్లాబ్ నాలుగు సీకులు ఉంటేనే అవి కట్టాల్సి వస్తుంది. మాకు లేదు, మళ్ళీ అది ఒక్కటే ఉంది, అది మళ్ళీ బెడ్రూమ్లో ఉందన్నమాట. ఇంకా సరిగ్గా కట్టనీకి రాదు. స్టార్టింగ్లో అయితే చీర కట్టిన కొన్ని రోజుల దాకా వాడు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక కొంచెం బోర్ల బొక్కల పడి అటు ఇటు వానంతట వాడు లేస్తున్నప్పుడు అది ఇప్పేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను అది ఇది పనులు చేసుకుంటుంటే దబ్బున కింద పడితే ఎట్లా అని చెప్పేసి అది ఇప్పేసాను. అయితే ఈ మధ్య మా ఆయన ఇంకా ఉయ్యాల ఉయ్యాల మా ఇంటికి వెళ్ళిన కాంచి బాగా అలవాటు అయిపోయింది వానికి ఇక అని చెప్పేసి మా ఆయన ఇది కొనుక్కొచ్చాడనమాట. అది కూడా అసలు సరిగ్గా ఊపలేదు. ఈ మధ్య స్ట్రాంగ్ అటు ఇటు నడుస్తున్నాడు, నిలబడుతున్నాడు, వానంతట వాడు అని చెప్పేసి పట్టుకోమంటే కొంచెం మన మన మాట వింటున్నాడు అన్నమాట. ఇట్లా పట్టుకొని కూర్చోరా అంటే ఇంకా మన మాట వింటున్నాడు అని చెప్పేసి అప్పుడు ఊకే ఉయ్యాల ఉయ్యాల అంటాడు. అన్నం తినకున్నా కూడా అలా కూర్చోబెట్టి తినిపిస్తే మంచిగా తింటూ ఉంటాడు అన్నమాట. ఇక్కడ చూడండి ఆడుకుంటున్నారు అనమాట ముగ్గురుతోటి. అస్సలు ఫుల్ అమ్మ ఒర్రి చొర్రి చదివేస్తూ ఉంటారనమాట. లేకపోతే నార్మల్గా పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో మేమిద్దరమే ఉంటాం. ఇప్పుడు ముగ్గురు కదా, అస్సలు ముగ్గురు కొట్టుకోవడము, లేదంటే ఇక వాళ్ళు నవ్వుతూ ఉంటే వీడు ఇక కింద పడడం, అమ్మ ఒర్రి చొర్రిచ్చి నన్ను అయితే తల ప్రాణం తోకకొచ్చేలా చేస్తున్నారు. ఏం చేస్తాం. ఇక్కడ చూడండి నవ్వుకుంటూ నవ్వుకుంటూ మళ్ళీ వాడంతట వాడే అట్లా కింద పడుతూ ఉంటాడు. నాకు భయం అవుతుంది ఏడ కింద పడతాడో అని చెప్పేసి. అటో ఇటో చూస్తుండగానే హాలిడేస్ అయితే అయిపోతున్నాయి అనమాట. ఆల్రెడీ ఇంకా ఫిఫ్టీన్ డేస్ అట్లా అయిపోయినాయి, ట్వంటీ డేస్ అట్లా అయిపోయినాయి. మామూలుగా ఇంకా ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉన్నట్టుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ రోజు లాంటి హడావిడి హడావిడి లైఫ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. టైంతో పని, అప్పుడు ఈ టైంకి టిఫిన్ చేయాలి, ఈ టైంకి పిల్లల్ని పంపించాలని చెప్పేసి అమ్మో ఇంకా స్టార్ట్ అవుతుంది. vlog అయితే ఇంతే అండి. నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video అండి. Please subscribe to my channel. And ఇక్కడ వచ్చేసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారు.